రామ.
అడవి లోపల అటువంటి కన్న బిడ్డను ఎత్తుకొని చూడండి జనులాల లోక బంధువులాల, చూడండి జనులాల,
లోక బంధువులారా చూడండి జనులారా,
చూడండి జనులాల లోక బంధువులాల, చూడండి జనులాల.
లోక బంధువులారా చూడండి జనులారా,
కాల రాసిన రాత కడిగిన ఓదవ్వ, కాల రాసిన రాత
కడిగిన ఓలమ్మ కలరాసిన రాత,
నోట రాసిన గీత తుడిసిన ఓదవ్వ, నోట రాసిన గీత
తుడిసిన ఓలమ్మ నొట్ట రాసిన రాత,
తొట్లబడ్డ నడి రాత కాట్లబడ్డ తప్పబోదు చాట్లబడ్డ నడి రాత.
కట్టబడ్డ తప్పవాదు చట్టబడ్డ నడి రాత,
అమ్మ రాసిన రాత కాదు బ్రహ్మ రాసిన రాతలాయే, అమ్మ రాసిన రాత కాదు.
బ్రహ్మ రాసిన రాతలే అమ్మ రాసిన రాత కాదు.
వంతల పడ్డ వైకుంఠంబు వంతల పోయినా తప్పబోదు, వంతల పడ్డ వైకుంఠంబు.
చూడండి జనులారా, లోక బంధువులారా చూడండి జనులారా,
నువ్వు అవనే నీ అడిగిన నా బిడ్డను ఎత్తుకొని ఎక్కడ పోదునే ఓ ఓ దేవుడా.
చూడండి జనులారా, లోక బంధువులారా చూడండి జనులారా,
ఓ బామ సూచిల రాని బిడ్డలు నా చేతులు పెట్టి నువ్వు వంతున నీ వెళ్ళిపోతుంది గాని నా నెత్తి మీద సల్లిళ్ళ కుండ పెట్టిపోతువే బావో ఓ బావా.
అయ్యో చూడండి జనులారా, లోక బంధువులారా చూడండి జనులారా.
అందుకే అంటారు అవ్వా, ఏనుగంత తండ్రి పోయి ఏకుల గుళ్ళంతా తల్లి ఉండన్నాడు. ఏ బిడ్డకైనా ఏకుల గుళ్ళంతా తల్లి ఉన్నట్టుంటే కోమటింటి కోట్నాలు దంచి ఇయ్యల్ల ఏ మాదిగింటి కైకిలన్నా వేసుకొని బావనింటి బాసాలు తోముకోనైనా కట్టవు పెద్ద వేసుకొని కడుపు చిన్నగా వేసి ఉప్పుడు ఉపాసం ఉండి తన కడుపు చంపుకొని బిడ్డల కడుపు చంపేది తల్లి ప్రేమ అంటారే అవ్వా. బావా ఇలా నువ్వు నీ నెత్తి మీద బరువు నా నెత్తి మీద పెట్టిపోదు కానీ రాజు అడవి లోపల విలవిల విల్లడిల్లుకుంటే బిడ్డనెత్తుకొని పోతుంటారా దేవుడా. ఎండలు కొట్టే బండలు గాలే బాధ కలిగినాదా రాజుకు బాధ కలిగినాదా. అడవి లోపల అరిచేయకుంటాడు నీళ్లు లేకపాయే రాజుకు దాహం ఎక్కువాయే.
ఎండలు కొట్టే బండలు రాలే బాధ కలిగినాదా, రాజుకు బాధ కలిగినాదా, అడవి లోపల అరిసై ఉంటే నీళ్లు లేకపాయే, రాజుకు దాహం ఎక్కువాయే.
అయ్యో అమ్మా ఆకలి ఓ నాన్న ఆకలి,
అమ్మ ఆకలి ఓ నాన్న
అమ్మా వస్తవా అన్నంబు పెడతావా,
అమ్మ వదవా నమ్ము
విల విల విలడిల్లుకుంటా రాజు అడవి తోవలు పట్టుకొని ముందు సూపే గాని వెనుక సూపు లేదయ్యా. ధన ధన పోతుంటే పోయే తోవ లోపల మళ్ళా బిడ్డకి ఆకలి అవుతుంది. మళ్ళా ఆకలి పాల కూతురు లేచి ఎడుతున్నది. బిడ్డ ఎడుతున్న బిడ్డనైనా గాని అదే రాజ్యం లోపల చిలికమోయిని పట్టణం లోపల ఆవుల కాసేటి ఒక మాల రామన్న ఉంటాడు. ఆవుల గోవులు కట్టుకొని గదే అడవి లోపల వస్తున్నాడు ఆ మాల రామన్న. మరి ఆవుల గోవులు కట్టుకొని మాల రామన్న వచ్చేటి వరకల్లా మాల రామన్న వచ్చే వరకల్లా గీ యొక్క రాజు చూసిండు, రామన్న దగ్గర గురికి వచ్చిండు. ఓ అయ్యా రాజవర్య, ఇవల్ల ఈ రోజు నా బిడ్డకు పాల కూతులేసింది, పాల కూతులేసి నా బిడ్డ ఎడుతుంది, శారడాన్ని పాలు పోయమని మాల రామన్నను ఎప్పుడు అడిగిండో గప్పుడు మాల రామన్న ఆవుల్లో పోయిండు, గోవుల్లో పోయిండు, పాలు వెండుకచ్చి లేతాకు డొప్పల్లా ఆ యొక్క పాలు ఎప్పుడు పట్టించిండో పత్తిని పాలల్లో తడిపిండు. కన్న బిడ్డ సంధ్యరాని నోట్ల పెట్టి ఏనాడు పాలు తాగిపిచ్చిండు. గప్పుడు మాల రామన్న ఏమన్నాడాట, ఓ అయ్యా నీకొచ్చిన కష్టం నాకొచ్చినట్టే, నువ్వు రాజ్యాన రాజు దేశాన దొరవు, నీకు ఎప్పుడు కష్టం వచ్చిందని బాధపడుతున్నావో అదిగదిగో కరణల పుట్ట కంచెర్ల మర్రి కనబడుతుంది, మంచి మర్రి కాడ నువ్వు రోజు ఇక్కడనే ఉన్నట్టుంటే రోజు పిడికడన్నం నీకు తీసుకొస్తా, నీకన్నం పెడతా నేను, నీ బిడ్డకు రోజు పాలు వెండి నీ బిడ్డకి ఇస్తా, నా బిడ్డల బిడ్డను దాదుకుంటానన్నాడు ఆ యొక్క మాల రామన్న. మరి మర్రి చెట్టు కింద ఎప్పుడైతే ఆ యొక్క చిన్నగా మెల్లంగా మంచేసిండు, ఆ గుడిసేసి కన్న బిడ్డ సంధ్యరానికి మర్రి కూడా ఉయ్యాల కట్టి ఏనాడు బిడ్డను దాస్తుండు. మాల రామన్న గదే విధంగా రోజు రోజుకు మరి అటువంటి ఒక పాలు వెండిస్తుండు, కన్న బిడ్డకు పాలు పడుతుండు, బుక్కడు అన్నం రాజు తింటుండు.
ఎవరు?
అడవి లోపల పండ్లు పొలాలు తినుకుంటా మర్రి కాడ బిడ్డను పెంచుతున్నాడమ్మో.
జెండు బామ్మ. జెండు బామ్మ అంటే ఉందా? జెండు బామ్ అక్క కట్ట జ్యోతక్క.
ధనాధని ఇంత ఇంత ఏడాది పోయింది, రెండేళ్ల బిడ్డ పెరిగింది, రెండేళ్ళు పోయి మూడేళ్ల బిడ్డ ముచ్చట ఆడుతుంది, నాలుగేళ్ల బిడ్డ అడిగిన పెరుగుతుంది, అటు ఇటు తిరుగుతా అంటే అప్పుడు రాజు ఏమనుకున్నాడు, నా బిడ్డని వండబోయి గురుకుల పాఠశాల లోపల నేనే ఎత్తా, గురుకుల పాఠశాల లోపల నేనే ఎత్తా అని ఆనాటి కాలం లోపల రాజ్యాన యువరాజు ఆ కన్న బిడ్డ జాడల్లో పోయి వస్తానా అని, కన్న బిడ్డ జాడలో పోయి బడి లోపల వేసేస్తానా అని ఎట్లా వస్తున్నాడు ఆ సురేంద్ర మహారాజు.
ఎవరట? జ్యోతక్క జెండు బామ్ అక్క.
మరి సురేంద్ర మహారాజు బిడ్డ దగ్గరికి వచ్చిండు. బిడ్డ సంధ్యరాని ఇప్పుడే ఈవేళ మనం చదివే బల్లలకు తోలుకొని పోతానని. బిడ్డ ఐదేళ్ల బిడ్డ అయిను, నా ఎత్తు నువ్వు పెరిగే కాలం దగ్గరికి వస్తుంది.
ఎందుకు వచ్చినావు?
ఎందుకొరకంటే ఐదేళ్ల బిడ్డ కాబట్టి చదువులు శాస్త్రాలు వేదాలు పురాణాలు నేర్వాలి.
నేను నేను ఇప్పుడే పెద్దగా అయిందా?
మస్తు అయిన ఐదు సంవత్సరాలు అంటే ఫైవ్ ఇయర్స్.
నేనున్న షిన్బాబు ఆడుకుంటున్నావు ఇక్కడ.
ఏ మాట
ఏమన్నా ఆడుకుంటావు, ఆయన ఉత్తగా ఉంటాడు, నన్నే చూస్తాడు ఆడు.
అంతేనా?
ఆ.
ఏ ఆయన చూసుడేమో కానీ నువ్వు ఇప్పుడు ఆడింది ఆట కాదు, ఎప్పుడు పాడింది పాట కాదు.
ఆ. ఆ.
మన రాజుల వంశము కాబట్టి మన పేరు ఉద్ధరియాలంటే రేపు రేపటి కల్లా మంచి పురుషుడు నీకు రావాలంటే చదురుడు రాదు, చదువుడు స్టడీ.
ఆ. ఇప్పుడు నేను నేను చదరంది నడవదాయే. వెనకడ కదే చదువుకోరా అంటే ఇల్లు చదువుడు పెట్టినాం, ఇక తెల్లని దాకా గిట్టచ్చుడైంది.
ఏం చేస్తావు బిడ్డ, ఏడ రాసింటే అట్లా అవుతుంది, గిట్లున్నది బోబోనుడు.
మన రాతే గిట్టున్నది. వా పోయి
సరే పోదాము అత్తవా?
ఇక వా, ఇక తప్పుతుందా
సరే బిడ్డ అని బిడ్డ తోలుకున్నాడు.
డాడీ? జర పెద్ద బల్లే పోదాం,
అంటే పెద్దదంటే హై క్లాస్ ఉన్నది, ఇది కాన్వెంట్ స్కూల్.
జర పెద్ద బడి ఉండదా?
నేను ఎందుకు బాధపడుతున్నా బిడ్డ?
గదే అంటాను.
ఇప్పుడే బిడ్డ సంగరాన్ని తోలుకొని పోతున్నా అని ఆ బిడ్డను ఎత్తుకొని చదివే పల్లెలకు తోలుకొని వస్తున్నాడు సురేంద్ర మహారాజు.
గిట్టంటే కలవదు.
డీలు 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 డీలమ్మ నాగులో గల్లు మనాలేదే గజ్జల్ల నాగులో. ఆ డీలు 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 డీలమ్మ నాగులో గల్లు మనాలే.
డాడీ మెల్లగానే బల్ల ఇరిగితే రెండు వేలు ఆగబడుతుంది.
ఆ గల్లు గల్లు రాజు డీలమ్మ నాగులో, రాజు వత్తడమ్మ డీలమ్మ నాగులో. ఆ చదివే పల్లెల్లో డీలమ్మ నాగులో, రాజు వత్తడమ్మ గజ్జల్ల నాగులో. సార్ తీయనగనైంది నాయనో ఓ సారు. నమస్తే సార్, నేను ఇదే చిలకమైన పట్టణం లోపల ఊరవతల మర్రి చెట్టు కింద ఉంటున్నా.
నమస్తే నమస్తే. ఎవరు మీరు?
నా పేరు సురేంద్ర మహారాజు. నా బిడ్డ అటువంటి చదువు శాస్త్రాలు నేర్పే తోలుకొచ్చిన నా బిడ్డను మంచిగా నేర్పు.
నీ బిడ్డనా?
డాడీ డాడీ మనం బల్లెకి వచ్చినామా?
వచ్చిన వీరే సార్ ఈయననే.
సారేడే సారే.